రా మళ్ళీ.
చెప్పయ్యా.
నీకు 4 ఎకరాల భూమి ఇచ్చినాను కదా, ఏం పండించినావు?
గుర్నూలు బాగా పెద్ద పెద్ద పూలు కాసినాయి, బాగా గుర్నూలు తట్లు బాగా పెద్దగా ఉన్నాయి.
బాగా పండిందా?
బాగా పండింది.
పండింది కానీ సుంకం కిందకి పైందన్నీ నాకి, కింద నీకి.
రాజుగారు, పండించినోడు నేను, చేనులో కష్టపడినోడు నేను. నాకు పైన నువ్వు తీసుకుంటానంటావు, కింద ఏంటి ఉన్నాయని రాజుగారు?
కాదురా మల్లిగా, రాజు తీర్పు అదే ఉంటుంది నాకు. పై భాగం నాకు ఎప్పుడు సుంకం కిందే తీసుకుంటా నేను, కింద భాగాలు నీకు అంతే.
నువ్వు సగము, నేను సగం తీసుకుందాం రాజుగారు.
కాదురా మల్లిగా, రాజుని నీకు సగం భాగం నీకు ఇస్తాను, సగం భాగం నేను తీసుకొని ఆయన ఓ మొగోడవైనావురా నాకు నువ్వు. ప్రతి వాడు ఏందో వాడు నాకు ఎదురు తిరిగి మాట్లాడేంత మొగోడైనా రా, వాడిని ఏందో చూసుకోపో.
రాజుగారు, ఏసేత్తా. రాజుగారికి ఇంకోసారి ఎదిరించినావు అనుకో, నీ కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి ఊరు బయట గుమ్మానికి కొడతా.
సరే రాజుగారు.
రే బారమసాలాగా, ఊరు దున్నపోతు ఏడ్చినట్టు ఏడ్చున్నావు కదా, ఏమంత కష్టం వచ్చింది నీకు?
చాలా బాధ వచ్చిందిరా, ఎవరికి లేని బాధ నాకు వచ్చింది ఈ పొద్దు.
ఏమైంది చెప్పులే.
రాజు చేను 4 ఎకరాలు తీసుకుంటే.
అదే నీకు గుత్తికిచ్చినాడు కదా 4 ఎకరాలు.
గుత్తికిచ్చినాడు.
మరి ఇంకేమి, పంట బాగా పండించినావు కదా, కట్నం లేదా?
నాకు సుంకం కింద పైన పంట అంతా నువ్వు నాకు ఇయ్యి అంటున్నాడు రాజు. కిందవన్నీ నువ్వు తీసుకో అంటున్నాడు రా. ఏంది అది తీసుకుంటేది?
అసలు నువ్వు ఏం పంట వేసినావని?
గుర్నూలు పంట వేసినాను.
అమ్మా, అంటే పైన గుర్నూలన్నీ రాజుకి, కిందవన్నీ నీకే. ఇట్లయితే నీకేం మిగులుతుందిరా?
కింద పుల్లులు ఉండరా దానికి, గుర్నూలకి.
మరి ఎట్లా అడిగితే లేదా ఇది అన్యాయమని?
అయ్యి అడిగితే, రాజు, ఇది అన్యాయం నువ్వు చేస్తుండేది అంటే, రాజు ఏం లేదు, సుంకం కింద రాసేసుకుంటా నేను అన్నాడు.
బాధపడద్దురా. రైతును గొబ్బు లేపిన రాజు చరిత్రలో బాగుపడ్డు. ఆ రాజుగానికి అతి తెలివి ఎక్కువైపోయింది. వానికి మన రైతు పవర్ ఏందో చూపిస్తాను, నువ్వు బాధపడద్దు. ఉండు. ఓలే, ఆడొస్తున్నాడు చూడు, వాడు రాజు భటుడు కదా.
అవును, అవును, వస్తున్నాడు, తిరుగుతున్నాడు.
సరే, నేను ఏమన్నా మాట్లాడినా నువ్వు అంటాడు.
ఏం బలిసిందిరా నీకు? రాజుగారు భటుడికే కాలడ్డం పెడతావా?
ఒలే ప్రదీప్, మీ రాజుకి తలకాయ లేదు, నీకు బుర్రే లేదురా.
మా రాజుగారికి తలకాయ లేదా? నాకు బుర్ర లేదా?
ఒరే ప్రదీప్, నీకోసం చెప్తా, మీ రాజు తింగరోడు. ఒలే ప్రదీప్, ఇంకో విషయం చెప్తా, మీ రాజుకి పిచ్చి పట్టిందంట, అందుకే పిచ్చి పిచ్చి పనులు వేస్తున్నాడట కదే. ఒలే ప్రదీప్, నీకు ఇంకో విషయం చెప్తాలే. మీ రాజు కన్నా తెలివైనోడు మన రాజ్యంలో ఒకడు ఉన్నాడు తెలుసా?
మా రాజు కింద మించినోడు?
ఎవరు అడుగు.
ఎవరు?
నేనేలే.
నువ్వా?
లే ప్రదీప్, మీ రాజు నిజమైన తెలివైనోడైతే పంట అడిగి పన్ను వసూలు చేయడం కాదులే, పంట అడుక్కోకుండా పన్ను వసూలు చేయమను. అప్పుడు మీ రాజు తెలివైనోడని నేను ఒప్పుకుంటా.
అబ్బబ్బా, మా రాజు మీదే నువ్వు అనుమానిస్తున్నావు.
లే ప్రదీప్, నా దెబ్బ పడింది అనుకో, మీ రాజు కూడా గుర్తుకు రావాలిరా.
మా రాజు దొరకొత్తా.
ఏయ్, చల్ బాబే.
దొరకొత్తా.
కాదు, రాజుని అంతింతలా మాటలు మాట్లాడినావు. లే, రాజుకి తెలిస్తే మనల్ని చంపేస్తారా? పోయి ఇప్పుడు పోయి చెప్తాడు వాడు.
ఒలే, అది కాదు, ఇప్పుడు చూడు రైతు పవర్ ఏందో చూపిస్తా. ఆ?
పంప.
ప్రదీప్.
రాజుగారు.
మన ప్రజలు ఏమనుకుంటున్నారు నా గురించి?
రాజుగారు, మొత్తం అంతా బాగా అనుకుంటున్నారు కానీ ఒకే ఒక్కటి రాజుగారు, మీ రాజుకి తలకాయ లేదంటున్నారు రాజు.
అవునా?
అవును రాజుగారు, నీకన్నా తెలివైనవాడు అంట రాజుగారు.
సరే, నాకంటే తెలివైనవాడు అన్నాడు కదా వాడు.
అవును రాజుగారు.
సరే, వాడిని పట్టరా పోరా, వాడిని నా తెలివేందో చూపిస్తాను.
సరే రాజుగారు, సరే రాజుగారు.
సరే, తోలురా పో.
రాజుకి ప్రణామములు.
అరే ఈరా, నువ్వు ఏదో ఊర్లో ఏమో అన్నావంట కదా, నాకేమో తలకాయ లేదు, మీ రాజుకేమో లేదు, మాది తలకాయ లేదు, అది ఇది అన్నావంట.
అట్లా కాదు ప్రభు, మీరు మీ దగ్గర పంట వసూలు చేశారు కదా, అందుకని జనాలు అట్లా అనుకుంటున్నారు. ప్రభు, జనాలు ఏమనుకుంటున్నారు తెలుసా? మీకు తలకాయ లేదని, పంట అడిగిన తర్వాత పన్ను వసూలు చేస్తున్నారని అని అంటున్నారు ప్రభు. మీరు పంట అడిగి పన్ను వసూలు చేస్తున్నారు. మీరు నిజమైన తెలివోళ్ళు అయితే పంట అడుక్కోకుండా పన్ను వసూలు చేయండి. అప్పుడు మీరు గెలిచినట్టయితే మీరు తెలివైన వాళ్ళని మన రాజ్యం అంతా ఒప్పుకుంటది ప్రభు.
సరేరా. ఈరా, నీకు 4 ఎకరాల భూమి ఇస్తాను నేను. దాన్ని పండించుకొని రా నా దగ్గరికి. నేను అప్పుడు నీకు నా తెలివేందో నేను చూపిస్తాను, ఉపయోగిస్తాను.
సరే ప్రభు, నేను కూడా రైతు తెలివేందో చూపిస్తా.
చూపిస్తా.
పారా.
ప్రదీప్.
రాజుగారు.
వాడు ఈరగానికి 4 ఎకరాల భూమి ఇస్తే కదా.
అవును రాజుగారు.
వాడు 4 నెలలు అవుతుంది వాడు పోయి, ఇంతవరకు వాడు రాలేదు. వాడు ఏదేమో పెద్ద పొడి చెప్పరా వాడు, అది పండిస్తాను నేను ఇది పండిస్తానా అని వాడు ఇంక ఇంతవరకు ముఖమే లేదు అందిడా.
రాజుగారు. వస్తున్నాడు రాజుగారు, అదిగో.
రాని ఊరుకో.
రాజుగారికి ప్రణామములు.
అదే ఈరా, పంట పండించినావా?
పండించినాను ప్రభు. రాత్రింబగలు కష్టపడి నేను బారా మసాలా గాడు దుక్కి దున్ని నానా కష్టాలు పడి పంటని ఒక దారికి తెచ్చినాం ప్రభు.
అదే నేను ఇప్పుడు సుంకం అడుగుతున్నా మళ్ళీ.
అడగండి ప్రభు, మీరు సుంకం ఏ వైపు నుంచి ఏ వైపు కన్నా అడగండి ప్రభు.
పైన నీకి, కింద నాకి.
ప్రభు, ధన్యవాదములు. తప్పకుండా కిందదంతా మీకి, పైందంతా మాకి ప్రభు. నేను పచ్చి మిరపకాయల పంట వేసి తిని ప్రభు, పైనున్న మిరపకాయలన్నీ మాకి, కిందున్న ఏర్లన్నీ మీకి. వస్తాము ప్రభు.
వాడు రాజునే బోల్టా కొట్టిండు రా వాడు. ఈరగాడు ఎంత దెబ్బ కొట్టినాడు రా నన్ను వాడు. వా, నేను అనుకుంటున్నా ఉన్నాడు ఇది తెలివి పరుడే ఈడని. మళ్ళా రాని వాడు నాణ్యాలు అయినాక అప్పుడు చూపిస్తాను నా తెలివి అన్నాక వాడిని.
రాజుగారు.
వాడు నన్నే బోల్టా కొట్టినాడు కదా, ఇప్పుడు వాడు పోయి 4 నెలలు అయిందా?
అయింది రాజుగారు.
వాడు రాని, ఇప్పుడు నా తెలివి ఏందో ఇప్పుడు నేను చూపిస్తాను వానికి.
ప్రభు గారికి, ప్రభుకి ప్రణామములు.
అరే ఈరా.
ఆ ప్రభు.
పంట బాగా పండించినావా?
అబ్బబ్బబ్బ ప్రభు, ప్రభు, బారా మసాలా వాళ్ళ ఇల్లు మొత్తము, మా ఇంటి మొత్తం అందరూ పోయి సద్దులు కట్టుకొని రాత్రి నిద్ర లేకుండా పంట పండించాము ప్రభు. ఈసారి అద్భుతంగా పంట పండినది.
సుంకం అడగొచ్చునా మళ్ళీ?
అడగండి ప్రభు, అందుకే కదా మేము వచ్చినది.
పైది నాకియండి, కింద మీరు తీసుకోండి.
అంటే ప్రభు, పైన సంవత్సరము కిందకు తీసుకున్నారు కదా, ఈ సంవత్సరం ఏం పైన అడుగుతున్నారు?
నా తెలివి అది.
అవునా ప్రభు?
రాజుది. పంట పండించినావు?
ప్రభు, నేను ఇప్పుడు చెనక్కాయలు పండించిన ప్రభు, కనుక కిందవన్నీ నాకే, పైనవన్నీ మీకు కదా ప్రభు. ఆ? సరే ప్రభు, పైనదంతా మీకే పంపిస్తాను ప్రభు. పార పార పార.
అరే ప్రదీప్, ప్రదీప్, వాడు మళ్ళా నన్ను బోల్టా కొట్టినాడు. వాడు బుడ్లేమో వాడు తీసుకున్నాడు, శనక్కాయల పొట్టేమో మనకి వేసినాడు. ఆ? మళ్ళీ ఇప్పుడు మళ్ళీసారి మూడోది మాత్రము వానికి ఖచ్చితంగా వాడిని నేను భూములకు పోయేసారి చేస్తాను నేను. ఈసారి మాత్రం నువ్వు తట్టుకోవాలరా. తిమ్మని బొమ్మని చేస్తావు, బొమ్మని తిమ్మని చేసి నన్ను ఇంతవరకు బోల్టా కొట్టినా కూడా ఇప్పుడు నిన్ను ఇడిచేది లేదురా. ప్రదీప్.
చెప్పండి ప్రభు.
నాణ్యాలు అయింది కదా, ఈరా పోయి.
అయింది ప్రభు.
మళ్ళీ వాడిని పట్టరాపో.
ఓకే ప్రభు.
ప్రభు, ప్రణామములు ప్రభు.
ఈరా.
ఆ ప్రభు.
పంట పండించినావా?
అబ్బబ్బా ప్రభు, ఈసారి వీడి కుటుంబము నా కుటుంబమే కాకుండా ఈసారి పంట మన ఊరు రైతులందరితో పండించిన ప్రభు.
అవునా?
అవును ప్రభు. ప్రభు, సుంకం అడగండి ప్రభు.
అడుగుతున్నాను.
రాజుగారు, సన్న తెలివిగా అడగండి రాజుగారు ఈసారి.
సరే వీరా.
అడగండి ప్రభు.
సుంకం అడుగుతున్నాను.
అడగండి ప్రభు.
పైన నాదే, కింద నాదే, మధ్యలో మీదిరా.
ఒరే బారా, ఏరా ఇట్లా అడిగినారు?
చూడు, రాజుగారు ఇట్లా అడుగుతారు అనుకోలేదు.
ఆ ప్రభు.
ఏ ప్రభు, ప్రదీప్.
రాజుగారు.
మన మాట ఇప్పుడు ఎట్లుంది?
బలాగుంది రాజుగారు.
ప్రభు, సరే ప్రభు, కింద మీదే, పైన మీదే కదా, మధ్యలో నాది. ప్రభు, ఈసారి నేను చెరగడ్డలు పండించింది. కింద ఏర్లు, పైన ఆకులు మీకే ప్రభు, గడ్డలు మాత్రం మావే. పారా.
రాజుగారు, మూడు సార్లు ముసలాడు కదా రాజుగారు.
వాడు నక్కజిత్తు నారాయణ అని నేను అనుకోలేదప్ప రాజా. ఇప్పుడు ప్రదీప్, వాడు ఎంత మోసం చేస్తాడు అనుకోలేదు. ఇంత తెలివిపరుడు వాడు. అబ్బబ్బబ్బబ్బ, వాడు గాడిదని గుర్రం చేస్తా, గుర్రాన్ని గాడిదని చేసినోడు వాడు. కుక్కకు కూడా సింహాసనం కట్టినట్లు ఇట్లా వాడు నాకు ఇంత మోసం చేసాడు.
లే వీరా, రాజునే మోసం చేసినావురా నువ్వు. ఏం తెలివి ఉందిరా నీకు? అబ్బబ్బబ్బబ్బ. ఏ, నీకు చాలా తెలివి ఉందిరా నిజమంటే.
రే బారా మసాలా, కొన్నిసార్లు కండతో కానిది బుద్ధితో చేయాలారా? చూసినావా? అగో, ఈసారి మూడు సార్లు మనమే గెలిచినాం గనక రాజు చేతిలో ఎవరైతే నష్టమైంటారో ఆ రైతులకంతా ఈ పంట కొంచెం కొంచెం పంచుదాం.
అవును వీరా.
నీకు ఇంకో విషయం తెలుసా? ఇక ఈ 4 ఎకరాలు మనం పండిస్తున్నాం కదా, ఇక జీవితాంతం మనమే పండించుకుందాం. రాజు మాత్రం నిజమైన తెలివివాడైతే బుద్ధున్నా మనల్ని ఇంకోసారి పిలువడు.
అవును వీరా.
సరేనా?
అచ్చచ్చ, 4 ఎకరాల భూమి తీసుకుంటే అబ్బబ్బ, రాజుకే బాగా పెట్టిడుచు.
మరి రైతు అంటే ఏమనుకున్నావురా?
ప్రదీప్, ఇంకా వాడు తెలివిపరుడేనప్ప, నేను ఒప్పుకున్నాను. ఇగో 4 ఎకరాల భూమి, ఇంకా వాడు మన దగ్గరికి వచ్చేది లేదు, మనకు వాడే పండించుకొని తిని.
అంతేనా రాజుగారు?
నాకు ఆ 4 ఎకరాలు వద్దు వద్దు, వానికే ఇచ్చిన, వాని తెలివి మెచ్చి ఇచ్చిన నేను.
ఫ్రెండ్స్, చూశారు కదా, అండ్ ఇట్లాంటి రాజులు అప్పట్లో రైతుల నుంచి పన్నుల రూపంలో ఎక్కువ వసూలు చేసేవాళ్ళు అనమాట. దానిపైన ఈ వీడియో. అండ్ యాక్చువల్గా అంటే రైతు మన దేశానికి వెన్నెముక లాంటోడు. రైతుకి అన్ని విధాలా అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో అంతా మా వీడియో చూసే రైతులందరికీ అంకితం. అండ్ మా టీంలో వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel subscribe చేసుకోండి. Comedy Shop Facebook పేజ్ని ఫాలో అవ్వండి. మీ వీరా, హైదరాబాద్ సుంకానన్న, బారా మసాలా మళ్ళీ. This Aravind. Bye.
Bye friends.